హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక చిన్న వీడియో అన్నమాట. సో ఏంటంటే, సో I mean ఇంకా యూట్యూబ్లో చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో ఛానల్ పెట్టి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. బట్ కొంతమంది చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ పెడుతున్నారు అనమాట. బట్ కొంతమంది అయితే ఫేక్ వీడియోస్ అయితే సృష్టిస్తున్నారండి. ఫేక్ వీడియోస్ అంటే ఏంటి అని సో మనమైతే అనుకుంటూ ఉంటాం కదా. సో ఏం లేదండి, జరగకపోయినా జరిగినట్టయితే ఇంకా వాళ్ళ ఇంట్లో ఇంటీరియర్స్ అన్నీ మార్చేసి ఇంకా మేము హౌస్ మారిపోతున్నాం, మాకు ఇన్ని కష్టాలు వచ్చేసినాయి, మా ఆవిడకి అది బాగాలేదు, మా పిల్లలకి ఇది బాగాలేదు. అసలు అసలు నిజంగా ఒక బాయ్ అయ్యుండి కూడా అంతన ఆడవాళ్ళు ఏడ్ చేసినట్టు ఏడ్ చేసి, అంటే సింపతి కోసం అనమాట. సో అలాగైనా సరే లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయని చెప్పి అయితే చాలామంది అయితే అసలు నిజంగా చాలా మేమైతే చూస్తున్నామండి, చాలా బాధపడుతున్నాం కూడా. ఎందుకంటే మేము ఎంత కష్టపడి వీడియోస్ పెడుతున్నా సరే ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు అనమాట. కానీ ఇతను ఎంత ఫేక్ చేస్తున్నాడు అని తెలిసి కూడా ఎందుకు అన్ని లక్షల్లో వ్యూస్ వస్తున్నాయన్నమాట. వీడియో పెట్టిన వన్ రో ఒక్క ఒక రోజుకి అసలు నిజంగా లక్షల్లో వెళ్ళిపోతున్నాయండి. నిజంగా దయచేసి ప్లీజ్ వ్యూ వ్యూవర్స్ కూడా సో కొంచెం యూట్యూబ్లో I mean videos చూసేటప్పుడు కూడా చూసి రియల్ ఏది ఫేక్ ఏది చూసి వ్యూస్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి, ప్లీజ్ కమెంట్ చేయండి. ఓకేనండి. సో చాలామంది కష్టపడుతున్నారు, చాలామందికి కూడా నీడ్ అయ్యి అయితే ఇంకా ఛానల్ పెట్టి యూట్యూబ్లో అయితే వీడియోస్ పెడుతూ ఉన్నారనమాట. ప్లీజ్ ఒక్కసారి దయచేసి తన వీడియోస్ కూడా నేను మళ్ళీ రాబోయే వీడియోలు అయితే పెడతానమాట. సో అతను ఏంటి అని అనేది ఫోటో కూడా నేను మెన్షన్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి అయితే ఫేక్ ఏది రియల్ ఏది చూసుకొని అయితే మీరు వ్యూస్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. సో నేను సపోర్ట్ చేయొద్దని నేను చెప్పనండి, అతనికి సపోర్ట్ చేయండి. కానీ అతను నిజంగా పెడితేనే వాళ్ళ ఫ్యామిలీ గ్రౌండ్ ఎలా ఉందో, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో నిజంగా పెడితేనే సో మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి, సో వ్యూస్ ఇవ్వండి, తన మీద సింపతి చూపించండి, అంతే తప్ప సో లేనివి ఉన్నవి ఉన్నవి లేనట్టు చూపించేసి అసలు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అనమాట చెప్పాలనుకుంటే. సో ఫస్ట్లో అతను జెన్యున్గా చేసేవాడు, బట్ రాను రాను అత్యాశ ఎక్కువైపోయి నిజంగా లేనిపోయినటువంటి సృష్టిస్తున్నాడు పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, నెక్స్ట్ ఆడవాళ్ళు అంటే వాళ్ళ వైఫ్ మీదేలేండి. ఇంకా ఇవంతా కూడా వేస్ట్ కదా. సో మిమ్మల్ని మోసం చేసినట్టే కదా. సో అలాంటి వాళ్ళకి మీరు ఎక్కువ వ్యూస్ ఇస్తున్నారు. సో మాలాగా కష్టపడే వాళ్ళకైతే నిజంగా చాలా అసలు నిజంగా ఒక్కరు ఒక వీడియో పెడితే కనీసం హండ్రెడ్ కదా, టూ హండ్రెడ్ వ్యూస్ కూడా రావట్లేదు అనమాట. చాలా బాధేస్తుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకటేనమాట, మీరు చూసేటువంటి వీడియోస్ ఏదైనా సరే అది జెన్యున్గా ఉంటేనే సో మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకైతే షేర్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే కానీ అక్కడికక్కడికి ఆపేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అయితే మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి, ఉంటానండి.